నమస్తే అందరికీ, welcome back to my channel. శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు ఎందుకు ఎక్కువగా చేస్తారు? శ్రావణ మాసం వచ్చిందంటే గుడులకి, పూజలకి, ఉపవాసాలకి బిజీ టైం లాగానే ఉంటుంది. కానీ అసలు ఎందుకు ఈ మాసంలో అన్ని వ్రతాలు చేస్తారు? ఎందుకంత ప్రత్యేకత ఈ శ్రావణ మాసానికి? ఈ మాటలు మనల్ని ఎప్పుడో ఒకసారి ఆలోచింపచేసే ఉంటాయి కదా. అందుకే ఈ వీడియోలో అర్థం చేసుకునేలా తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో వ్రతాలు ఎందుకు చేస్తామో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు, వ్రతాలు, ఉపవాసాలు అన్నీ స్టార్ట్ అవుతాయి. అదేంటండి ఈ నెలలో అంతగా వ్రతాలు ఎందుకు చేస్తారు అనిపించిందా మీకు ఎప్పుడైనా? అంటే ఈ వీడియో మీకోసమే. చాలామంది ఈ మాసంలో సోమవారాలు ఉపవాసం చేస్తారు. శివుడికి పూజలు, లక్ష్మీదేవికి శుక్రవారం పూజలు, ఇలా చాలానే ఉంటాయి. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే ఈ శ్రావణ మాసం ఒక ప్రత్యేకమైన స్పిరిచువల్ సీజన్ లాంటిది. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, ఈ కాలంలో చంద్రుడి ప్రభావం చాలా స్ట్రాంగ్గా మన మైండ్ మీద పడుతుంది. మన మెదడు, మనసు శాంతంగా ఉండే సమయం ఇదే. అందుకే దీన్ని ఉపయోగించుకోవడానికి వ్రతాలు చేస్తారు. ఒకవేళ ఉపవాసం చేస్తే మన శరీరం క్లీన్ అవుతుంది, పూజలు చేస్తే మన మనసు కామ్ అవుతుంది. అవి రెండు కలిస్తే మన ఆత్మకు శాంతి లభిస్తుంది అంటారు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ మాసంలో చేసే ఒక్క మంచి పని కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది అంటారు శాస్త్రాలు. కావచ్చు, దానం చేయడం లేదంటే మంచి పని చేయడం అయినా సరే మంచి రెట్టింపు అవుతుంది. అందుకే మన పెద్దలు ఈ మాసంలో వ్రతాలు చేయమని చెప్పిన మాట, బైబిల్లో చెప్పిన మాట ఫాస్టింగ్ లాంటిదే ఇది కూడా. శరీరం, మనస్సు, ఆత్మ ఈ మూడింటిని బాగు చేసుకునే ఒక ఛాన్స్ అన్నమాట. ఇప్పుడు మీరు చెప్పండి, ఇలాంటి శ్రావణ మాసం వచ్చిందంటే మనం అలాంటివి చేయకపోతే కోల్పోతామేమో కదా. కాబట్టి ఈసారి శ్రద్ధగా, భక్తితో, ఆత్మనిగ్రహంతో ఏదో ఒక చిన్న వ్రతమైన మొదలు పెట్టండి. మీ జీవితంలో మార్పు ఎలా వస్తుందో మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.